Hi everyone, welcome to K K Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో వాతావరణాన్ని ఇంగ్లీష్లో ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో చూద్దామండి. చాలా అంటే చాలా important. Let's start.
Hi everyone, welcome to K K Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో వాతావరణాన్ని స్పోకెన్ ఇంగ్లీష్లో ఎలా మాట్లాడతారో చూద్దాం. చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం డైలీ వాతావరణం గురించి ఖచ్చితంగా మాట్లాడి తీరాలి కాబట్టి. Let's start. How is the weather today? ఈరోజు వాతావరణం ఎలా ఉంది? It's sunny, ఎండగా ఉంది. How is the weather today? ఈరోజు వాతావరణం ఎలా ఉంది? It's cool, చల్లగా ఉంది. How is the weather today? ఈరోజు వాతావరణం ఎలా ఉంది? It's cold, చలిగా ఉంది. How is the weather today? ఈరోజు వాతావరణం ఎలా ఉంది? It's cloudy, మబ్బుగా ఉంది. How is the weather today? It's smoky, పొగమంచుగా ఉంది. How is the weather today? It's raining. ఈరోజు వాతావరణం ఎలా ఉంది? ఈరోజు వర్షం కురుస్తూ ఉంది. How is the weather today? ఈరోజు వాతావరణం ఎలా ఉంది? It's snowing, ఈరోజు మంచు పడుతూ ఉంది. How is the weather today? ఈరోజు వాతావరణం ఎలా ఉంది? It's hot, వేడిగా ఉంది. How is the weather today? ఈరోజు వాతావరణం ఎలా ఉంది? It's warm, వెచ్చగా ఉంది. ఇలాగా మనం వాతావరణం గురించి మనం డిస్కస్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అదేవిధంగా ఈ వాతావరణం మీద ఒక కాన్వర్ కాన్వర్సేషన్ ఎలా ఉంటుంది అన్నది మనం ఒక ప్రయోగం చేద్దాం. Okay. Hi Ravi, this is Kumar, I'm calling from Delhi. Ravi, నేను కుమార్, నేను ఢిల్లీ నుంచి కాల్ చేస్తున్నాను. ఫ్రమ్ ఢిల్లీ? నువ్వు ఢిల్లీ నుండి కాల్ చేస్తున్నావా? What are you doing in Delhi? నువ్వు ఢిల్లీలో ఏం చేస్తున్నావు? I'm on vacation, నేను సెలవు మీద ఉన్నాను. How is the weather in Delhi? ఢిల్లీలో వాతావరణం ఎలా ఉంది? Is it hot? వేడిగా ఉందా? No, it isn't. లేదు, వేడిగా లేదు. It's smoky, పొగమంచుగా ఉంది. Is it warm? వెచ్చగా ఉందా? No, it isn't. లేదు, వెచ్చగా లేదు. It's cold, చలిగా ఉంది. Are you having a good time? నీకు అక్కడ మంచి సమయం బాగుందా? No, I'm not. లేదు, నాకు సమయం బాగోలేదు. I'm having a terrible time. నాకు ఇక్కడ చాలా భయంకరంగా మైన వాతావరణం ఉంది.
Are you having a good time? మంచి సమయాన్ని ఆహా ఆస్వాదిస్తున్నావా? No, I'm not. లేదు, నేను ఆస్వాదించట్లేదు సమయాన్ని. I'm having a terrible time. సమయం చాలా భయంకరంగా ఉంది. The weather is terrible here. ఇక్కడ వాతావరణం చాలా భయంకరంగా ఉంది. I'm sorry to hear that. అది విని నాకు చాలా బాధగా ఉంది.